హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే property Vijayawada city class and decent ఏరియాలో నూట నలభై గజాలలో దగ్గరుండి కట్టిన అందమైన new three floor five B H K independent house direct owner సేల్గా చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. దీనికి ninety five percent bank loan కూడా వస్తుందండి. సో ఈ ప్రాపర్టీ పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఈరోజు మనం మాట్లాడుకునే property Vijayawada Bandar road class area పెనమలూరులో నలభై అడుగుల రోడ్ నార్త్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అండి. నూట నలభై గజాలలో కట్టిన అందమైన కొత్త బిల్డింగ్ సేల్కి వచ్చింది. ఇంటి ఎలివేషన్ చాలా అంటే చాలా బాగుంది. లోపల కార్ పార్కింగ్ కూడా ఉంది. సింహద్వారం చుట్టూ టైల్స్ ఫినిషింగ్ ఉంది. Entrance door teak wood door ఇచ్చారు. కింద టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారు. మంచి సీలింగ్ డిజైన్ కూడా ఇచ్చారండి. సిమెంట్ ర్యాక్స్ కూడా ఉన్నాయి. గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో డబల్ బెడ్రూమ్, సెకండ్ ఫ్లోర్లో డబల్ బెడ్రూమ్స్ ఉన్నాయి. ప్లాన్ ఉంది, బ్యాంక్ లోన్ వస్తుంది. డాక్యుమెంట్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి కాబట్టి ninety five percent bank loan కూడా వస్తుంది. ఇప్పుడు ఈ ప్రాపర్టీ కోటి పది లక్షలకి ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. సో ఈ ప్రాపర్టీని ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ కూడా చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఓకే అండి, thank you.